ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఇక ఇంట్లోకి వస్తున్న రామ్మూర్తికి నిమిషం అటు ఇటు చూసుకొని ఆగిపోతారు. నాకెందుకో చుట్టూ నా పక్కన ఎవరూ లేకపోయినా నాకు మనసుకి నాకు కావాల్సిన వాళ్ళు ఎవరో నాకు దగ్గరగానే ఉన్నట్టు అనిపిస్తుంది ఎందుకో అని చెప్పి రామ్మూర్తి అలా అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న ఆరు షాక్ అయిపోతుంది. మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా, ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది అని చెప్పి ఆరు ఆతృతో అడుగుతూ ఉన్నా కూడా ఇక రామ్మూర్తికి వినిపించదు కదా, ఇక అలా ఇంట్లోకి వచ్చేస్తారు. మరోపక్క గోల్డ్ జ్యువెలరీ ఆయన షాప్ అతను ఇక జ్యువెలరీ ఇద్దామని చెప్పి ఇంటికి బయలుదేరతాడనమాట. మనోకి జ్యువెలరీ ఇవ్వడానికి బైక్ మీద వస్తూ ఉంటాడు. మరోపక్క ఇంట్లో బాగి అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. టైం అవుతుంది, నాన్నేంటి ఇంకా రాలేదు, ఎప్పుడొస్తారు అని చెప్పి అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటే ఈ లోపల ఇంట్లోకి రామ్మూర్తి రాగానే ఏంటి నాన్న ఇంత ఆలస్యంగానే వచ్చేది అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి ఏం చేయమంటావమ్మా, మీ పిన్ని నుంచి తప్పించుకొని ఇగో ఈ టైంకి వచ్చాను, ఎందుకంటే తనకి చిన్న అనుమానం వచ్చిన ఆ మనోహరికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసేస్తుంది కదా, అందుకే ఇంత లేట్ అయింది అని చెప్పి రామ్మూర్తి చెప్తారు. తర్వాత బాగి అంటుంది, నాన్న నువ్వేం మాట్లాడతావు ఎలా మాట్లాడతావో నాకు తెలియదు, కానీ మనం అనుకుంది మాత్రం ఖచ్చితంగా జరగాలి నాన్న అని చెప్తూ ఉంటే ఇక కిటికీలోంచి ఆరు వింటూ ఉంటుంది. ఈ లోపల ఇంట్లోకి వస్తాడనమాట రాథోడ్. అరే రే మీరొచ్చారా, పిల్లలు ఎవరొచ్చారు చూడు, మీ తాతయ్య వచ్చారు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు పిల్లల్ని రమ్మని రాథోడ్. ఈలోపు నీలా చూసి ఇదేంటి మిస్సమ్మ వాళ్ళ నాన్న ఇంత పొద్దునే వచ్చారు, వెంటనే మనోహర్ అమ్మగారికి చెప్పాలి అని చెప్పి మనో దగ్గరికి బయలుదేరుతుంది. ఈ లోపల పిల్లలు గబగబా వచ్చి తాతయ్య అని చెప్పి వాళ్ళ తాతయ్యని హగ్ చేసుకుంటారనమాట. ఇక అమర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి నమస్కారం అండి, ఎప్పుడొచ్చారు అనగానే ఇప్పుడే వచ్చాను అని చెప్పి రామూర్తి చెప్తారు. కూర్చోండి అన్నయ్య గారు అని చెప్పి అంటుందన్నమాట నిర్మల. ఇక అందరూ కూర్చుంటారు. లోపల అమర్ కూడా వస్తాడనమాట. అమర్ కూడా వచ్చి కూర్చుంటాడు. మరోపక్క నీలా వెళ్ళి అమ్మ అమ్మ మిస్సమ్మ వాళ్ళ నాన్న వచ్చారమ్మా అనగానే ఇక అప్పుడు మనోహరి కోపంతోని ఛా ఈ ముసలి వాళ్ళు ఒకళ్ళు అందరూ దారిపోయే వాళ్ళందరినీ అన్నయ్య చెల్లెమ్మ అనుకుంటూ వరుసలు కలుపుకొని ఛా పెళ్ళవని ఒక్కొక్కరి సంగతి చెప్తాను, పద కిందకు వెళ్దాము అని చెప్పి నీలా మనోహరి కిందకు వస్తూ ఉంటారు. మీ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందండి అని చెప్పి కింద అమర్ రామ్మూర్తిని అడుగుతూ ఉంటే ఇప్పుడు రామ్మూర్తి అసలు కన్న కూతుర్ని కాళ్ళ కింద పెట్టకుండా పెంచాలి అనుకున్నాను, కానీ నా కూతురే నన్ను చూసుకుంటుంది. ఇప్పుడు మీ దయ వల్ల నా ట్రీట్మెంట్ చాలా బాగా సాగుతుంది. ఇక ట్రీట్మెంటే కాకుండా నా మనసులో ఉన్న బాధలు కూడా అన్నీ ఒక్కొక్కటిగా తీరిపోతున్నాయి. ఇదంతా మీ దయ వల్లే అని చెప్పి రామ్మూర్తి అమర్కి దండం పెడుతూ ఉంటాడు. అమర్ అయ్యో అంకుల్ మీరు నాకు ఆశీర్వదించాలి కానీ ఇలా దండం పెట్టకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల మనోహరి వచ్చి నమస్తే అంకుల్ అని చెప్పి రామ్మూర్తిని పలకరిస్తుంది. ఇక అప్పుడు బాగి మనసులో అనుకుంటుంది, మనోహరి ఈరోజు నువ్వు జరిగేది చూడలేక జరిగేది ఆపలేక గిలా గిలా కొట్టుకుంటే చూడాలనుంది అని చెప్పి బాగి మనసులో సంతోషపడుతూ ఉంటే ఇక మనోహరి బాగి ఎక్స్ప్రెషన్స్ గమనించి ఇదేంటి ఈ బాగి ఇంత సంతోషంగా ఉంది అంటే ఏదో చేయబోతున్నట్టుంది అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతుంటుంది. తర్వాత బాగి పక్కనే ఉన్న రాథోడ్కి సైకిల్ చేస్తుంది లోపలికి వెళ్ళమని. ఇక రాథోడ్ లోపలికి వెళ్తాడు. ఏం జరుగుతుందా అని చెప్పి అక్కడ మనోహరి అంతా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత బాగి అంటుంది, నాన్న మీరు వచ్చిన విషయం మాట్లాడండి అని చెప్పి అన్నంతోనే ఇక రామ్మూర్తి ఇలా స్టార్ట్ చేస్తారు. ఏం లేదు బాబు, రేపు మీరు నా కూతురు మెడలో తాళి కట్టబోతున్నారు కదా అని చెప్పి అన్నంతోనే ఇక అందరూ షాక్ అవుతారు.
బాగి అయితే మనసులో ఏంటిది, నాన్నకు నేను చెప్పింది అర్థమైందా లేదా, ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పిల్లలేమో అదేంటి తాతయ్య అలా అంటారు, మిస్సమ్మకి మా నాన్నకి పెళ్ళి అంటున్నారేంటి, మనోహరి ఆంటీకి మా నాన్నకి కదా పెళ్ళి అని చెప్పి అంటూ ఉంటే ఇక మనోహరి కూడా ఏం మాట్లాడతారు అంకుల్, బాగీకి అమర్కి పెళ్ళి అంటున్నారేంటి అని చెప్పి మనో కూడా అంటుంది. ఇక అమర్ కూడా అవునండి నాకు మీ అమ్మకి పెళ్ళి అంటున్నారేంటి అసలు ఏంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు అవునండి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అమర్ పేరెంట్స్ కూడా అంటారు. ఇక అప్పుడు రామ్మూర్తి ఇలా అంటాడు, అంటే నేను మాట్లాడుతుంది నా చిన్న కూతురు గురించి కాదండి, నా పెద్ద కూతురు గురించి, నా పెద్ద కూతురు మీ ఇంటి కోడలు కదా అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక మీ అమ్మాయి మా ఇంటి కోడలు అన్నట్టుగా అమర్ వాళ్ళ పేరెంట్స్ అంటూ ఉంటారు. మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, క్లియర్గా చెప్పండి అని చెప్పి అమర్ అంటాడు. ఇక ఇటుపక్క మనోహరి అయితే ఇదేంటి ఛా పెళ్ళికి ఒక్క రోజు ఉందన్నగా ఈ ముసలోడికి ఇప్పుడే నిజం తెలియాలా అని చెప్పి టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటుంది. గోరా చెప్పిన ప్రమాదం కొంపతీసి ఇదేనా ఏంటి అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉండగా ఇక రామ్మూర్తి అది కాదండి, అసలు మీ ఇంటి కోడలు నా కూతురు లాంటిది అయినప్పుడు ఇక మనోహరికి కూడా ఎవరూ లేరు కదా, మనోహరి కూడా నా కూతురు లాంటిదే కదా, ఆ ఉద్దేశంతో అన్నాను అని చెప్పి రామ్మూర్తి అలా కవర్ చేస్తారు. తర్వాత రామ్మూర్తి అంటారు అమర్తోని, అసలు నా బాగీకి ఆ దుర్మార్గుడితో పెళ్లి కాకుండా మీరే టైంకి వచ్చి ఆపారు, ఇక నా కూతురు జీవితం బాగు చేసింది మీరే, మీరు మా కుటుంబానికి ఇంత చేశారు, అసలు మా బాగి పెళ్ళి అన్నా కూడా మీరే మీ ఇంటికి తీసుకొచ్చి ఇక పెళ్లి కూతురులా కూడా రెడీ చేశారు, ఇన్ని చేసిన మీకు నేను ఒకటి చేయాలనుకుంటున్నాను, అంటే నేను ఆ మనోహరిని నా పెద్ద కూతురులా అనుకుంటున్నాను కాబట్టి పెళ్లికి ముందు మనోహరిని మా ఇంటికి తీసుకెళ్ళి పెళ్లి కూతురుగా రెడీ చేసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి మండపానికి మా ఇంటి దగ్గర నుంచి నేను తీసుకొస్తాను అని చెప్పి రామ్మూర్తి అన్నంతోనే ఇక మనోహరి షాక్ అవుతుంది. ఓసి బాగి ఇలా ప్లాన్ చేసావా అని చెప్పి ఇక మనోహరి ఎందుకు అంకుల్ మీకెందుకు శ్రమ అనగానే శ్రమ ఏం లేదమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి తప్పించుకోవడానికి అంటే అంకుల్ మీకు ఆరోగ్యం ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది, మీకు భారం అవతలుచుకోలేదు, మీరు ఇంత మాట అన్నారు అదే నాకు చాలు అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. రామ్మూర్తి అంటారు రేపు పెళ్లిలో అమ్మాయి తరపు నుంచి నేనే కన్యాదానం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక మనోహరి ఏం చెప్పలేక ఏంటి ఏంటి ఇలా ఇరుక్కుపోతున్నాను అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ పేరెంట్స్ ఎంత గొప్ప మనసు ఉంటే కానీ ఇలా చేస్తామని ముందుకు రారు, మీరన్నట్టుగానే తీసుకెళ్ళండి మనోహరిని మీ ఇంటికి అని చెప్పి అనగానే అప్పుడు మనోహరి అయ్యో ఆంటీ ఎందుకు ఒక్కరోజే ఉంది కదా, లేదంటే నేను ఇటు నుంచి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ నాన్న లేదమ్మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకింటి నుంచే బయలుదేరడం అంత మంచిది కాదు, నువ్వు వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటారు. బాగి ఇంట్లో నుంచి నువ్వు పోవాల్సిందే అన్నట్టుగా సైగలు చేస్తూ ఉంటే ఇక కిటికీలో నుంచి చూస్తున్నారు, ఓ బాగి ప్లాన్ ఇదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక మనోహరి అంటే ఇప్పటికిప్పుడు రావాలంటే నేను నాకు సర్దుకోవడానికి హాఫ్ డే పడుతుంది అనగానే ఇక రాతోడు ఆల్రెడీ సూట్ కేసు సర్దేసి వస్తాడనమాట. ఇక కిందకి తీసుకొస్తూ ఉంటే అప్పుడు బాగి అంటుంది, అయ్యో మనోహరి గారు ఇప్పుడు మీరు పెళ్లి కూతురు, మీతో ఇన్ని పనులు చేయిస్తామా, మీ సూట్ కేసు ఆల్రెడీ సర్దేసే ఉంది, ఇదిగోండి రాతోడు గారు తీసుకొస్తున్నారు అని చెప్పి ఇక సూట్ కేసు కూడా చూపిస్తారు. ఇక మనో షాక్ అయిపోతుంది. బాగి పదక్క పద నీకు టైం అవుతుంది అని చెప్పి ఇక అమర్ వాళ్ళ తల్లి కూడా వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి ఇక మనోహరిని పంపిస్తుంది. అంటుంది, మనోహరి గారి సూట్ కేసు మనోహరి గారి కారులోనే పెట్టించు అని చెప్పి ఇక రాతోడు మనోహరి కారులో తన లగేజ్ పెడతారనమాట. ఇక డోర్ తీసి రెడీగా ఉంచుతుంది కార్ డోర్ తీసి బాగి. ఇక మనోహరితో ఇలా అంటుంది, పిల్లల్ని ఇంట్లో పెద్దవాళ్ళని ఇంట్లోకి దూరం చేస్తాను అని చెప్పి అన్నావు కదూ, ఇప్పుడు చూడు నువ్వే ఇంట్లో నుంచి బయటికి పోతున్నావు, నీ పతనం స్టార్ట్ అయింది మనోహరి అనగానే అప్పుడు మనోహరి, ఏంటి ఒక్కరోజు కోసమే నేను ఇక్కడి నుంచి వెళ్తుంది, రేపు అమ్మని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లోకి శాశ్వతంగా వస్తాను, అప్పుడు చెప్తాను ఈ పని అని చెప్పి అంటూ ఉంటే, నీకంత లేదు, నీ పతనం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, బయలుదేరమ్మా బయలుదేరు అని చెప్పి ఇక పంపించేస్తుందనమాట మనోహరిని. తర్వాత రాథోడ్ అంటాడు, మేడం లోపలికి వెళ్దామా అని చెప్పి బాగీతో అంటూ ఉంటే అప్పుడు బాగి, వెళ్దాం రాథోడ్ వెళ్దాం, మనము ఆ జ్యువెలరీ గురించి కూడా కనుక్కోవాలి అని చెప్పి ఇక ఇద్దరు లోపలికి వెళ్తారు. ఆ తర్వాత ఇక ఆరు అక్కడే ఉంటుంది కదా, మొత్తానికి నా బ్యాగి భలే ప్లాన్ చేసింది, ఇక పెళ్లి కూడా ఎలాగైనా ఆపుతుంది అని చెప్పి అనుకుంటుంది. పక్క బంగారం రెడీ చేసిన అతను గోల్డ్ షాప్ అతను వస్తాడనమాట ఇంటి దగ్గరికి. బయట నుంచి ఫోన్ చేస్తూ ఉంటాడు మనోహరికి. ఇక మనోహరి ఇంట్లోనే ఫోన్ మర్చిపోతుంది. ఫోన్ రింగ్ అవుతుంటూ ఉంది. ఏంటి ఈవిడ నిన్న అంతా హడావుడి చేసి ఈరోజు ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు పొద్దున్నుంచి, ఏం చేయను, లోపలికి వెళ్ళాలా, లోపలికి వెళ్తే ఎలాగా అని చెప్పి లోపలికి వెళ్తూ బయటకు వచ్చేస్తూ ఉంటాడు ఆ జ్యువెలరీ షాప్ అతను. ఇక బయటే అమర్ వాళ్ళ నాన్న కనిపిస్తాడనమాట. ఏంటి ఇందాక నుంచి బయటకు వస్తున్నావు, లోపలికి వెళ్తున్నావు, దొంగ చూపులు చూస్తున్నావు, ఎవరు కావాలేంటి అని చెప్పి అమర్ వాళ్ళ నాన్న జ్యువెలరీ షాప్ అతను అడుగుతూ ఉంటే, అది కాదండి అంటే మనోహరి గారిని కలవడానికి వచ్చాను అనగానే, మనోహరితో మాట్లాడాలంటే లోపలికి వెళ్ళాలి, మళ్ళీ బయటకు వచ్చేస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అమర్ ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. నాన్న అనుకుంటూ బయటకు వస్తాడు. ఏంటి ఈయన మిలిటరీ డ్రెస్లో ఉన్నాడు అంటే, అమ్మో ఈయన పోలీసా, ఇక నేను దొరికిపోయానంటే మనోహరి గారితో నన్ను కూడా చితకబాతారుగా అని జ్యువెలరీ షాప్ అతనికి టెన్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఏం నాన్న ఏంటి ఎవరితను అనగానే మనోహరిని కలవడానికి వచ్చాడంట, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాడు, ఏంటి పని అని అడుగుతున్నాను అని చెప్పి అమర్ వాళ్ళ నాన్న అంటూ ఉంటే అమర్ కూడా ఏంటి అండి పని అనగానే ఇదంతా దూరంగా నీలా చూస్తూ ఉంటుంది. అమ్మో ఈ బంగారు షాప్ అతను ఇటొచ్చాడేంటి, ఇక మనోహరి అమ్మగారి గురించి తెలిసిపోయిందంటే ఇంకేం లేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే మనోకి చెప్పాలి అని చెప్పి నీలా కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు పక్కన బంగారు షాప్ అతను అది బ్యాగ్ తీసుకొచ్చాను మనోహరి గారికి ఇవ్వాలి అనగానే ఆ బ్యాగ్లో ఏముంది అని చెప్పి అమర్ వాళ్ళ నాన్న అంటూ ఉంటే అది మేడము నగలు అని చెప్తూ ఉంటే ఇక అమరు అదే నాన్న మనోహరి నగలు పాలిష్కి ఇచ్చింది అనగానే అవే అవే అని చెప్పి జ్యువెలరీ షాప్ అతను అంటాడు. ఇక అమర్ వాళ్ళ నాన్న సరే మనోహరి ఇక్కడ లేదు కదా, నువ్వు ఎటు ఆఫీస్కి బయలుదేరావు కదా అమర్, నువ్వు దారిలో వెళ్తూ వెళ్తూ మనోహరికి ఆ బ్యాగ్ ఇచ్చేసేయి అని చెప్పి అన్నంతో సరే నాన్న అని చెప్పి అంటాడు అమర్. ఇంకేంటి చూస్తున్నావు, ఆ బ్యాగ్ అమర్కి ఇవ్వు అని చెప్పి జ్యువెలరీ షాప్ అతనితోని అమర్ వాళ్ళ నాన్న అంటూ ఉంటే సరే అని చెప్పి బ్యాగ్ అమర్కి ఇచ్చేస్తాడనమాట జ్యువెలరీ షాప్ అతను. ఆ తర్వాత ఇక అమర్ ఆ బ్యాగ్ తీసుకెళ్ళి ఇక జీప్లో పెట్టుకొని ఆఫీస్కి బయలుదేరతాడు దారిలో మనోహరికి ఇవ్వడానికి. ఇక ఇదంతా చూస్తూ ఉంటుంది నీలా. అమ్మో మనోహరి అమ్మగారికి వెంటనే చెప్పాలి అని చెప్పి ఇంట్లోకి గబగబా పరిగెడుతూ ఉంటుంది. పక్క మనోహరి ఇక మంగళ వాళ్ళ ఇంటికి రావడం గమనిస్తుంది. మంగళ ఇదేంటి ఈవిడ పొద్దున్నే నన్ను కలవడానికి వస్తుంది అని చెప్పి, ఏంటి మేడం మీ గురించి నిజం తెలిసి అమర్ వాళ్ళు బయటికి గెంటేశారా ఏంటి అని చెప్పి అనగానే వెనకాలే వస్తున్న రామ్మూర్తి విని తనకి ఇంకా టైం ఉంది లేవే అనగానే ఏంటి ఏమన్నారు అని చెప్పి మంగళ అంటూ ఉంటే ఏం లేదులే అనగానే లేదు లేదు ఏదో పని చేశారు అని చెప్పి అనగానే అదంతా తర్వాత తర్వాత కానీ ముందు మనోహరి బ్యాగ్ తీసుకెళ్ళి లోపల పెట్టు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే అదేంటి ఈవిడెందుకు మన ఇంట్లో ఉంటుంది అనగానే పెళ్ళి కదా అనగానే అదే పెళ్ళి కానీ ఈవిడెందుకు మన ఇంట్లో ఉండాలి అని చెప్పి మంగళ అడుగుతూ ఉంటే రామూర్తి అంటారు, నా కూతురు ఇంట్లో ఉండకూడదు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాను అనగానే ఇక షాక్ అయిపోతుంది అనమాట మంగళ. ఇదేంటి బాగీ ఇల్లు ఎలా అవుతుంది అనగానే, నేను అంటుంది బాగీ గురించి కాదు, నా పెద్ద కూతురు గురించి అనగానే, అంటే నీకు నిజం మొత్తం తెలిసిపోయిందా అనగానే మనోహరి కవర్ చేయడానికి మంగళ ఆయన అంటుంది పెద్ద కూతురుగా నన్ను పెద్ద కూతురుగా అనుకుంటున్నారు అంతే అని చెప్పి మంగళకు అర్థమయ్యేలాగా చెప్తుంది. ఓ అదా అదా సరే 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 అనగానే, సరే అయితే ముందు బ్యాగ్ లోపలికి పెట్టు అని చెప్పి ఇక ఆ మూర్తి లోపలికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మంగళతో అంటుంది మనోహరి, అయ్యో నా ఫోన్ మర్చిపోయాను, నేను వెళ్ళి నా ఫోన్ తెచ్చుకుంటాను, బ్యాగ్ లోపల పెట్టు అని చెప్పి మనోహరి వెళ్తుంది. మరోపక్క గుప్తా గారు ఈ బాలిక వచ్చేలోపు నా అంగుళకం వెతుక్కోవాలి అని చెప్పి చెట్ల దగ్గర అంతా వెతుకుతూ ఉంటే ఇక ఒక దగ్గర ఉంగరం మెరుస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక చూడంగానే ప్రాణం లేచినట్టు అనిపిస్తుంది గుప్తాకి.